Hi hello friends, welcome back to my channel Patas Pavani. మా ఊర్లో అయితే గ్రామ దేవతకి సత్తెమ్మ తల్లి జాతర అనేది చేస్తున్నారు ఈరోజు. మా గ్రామం వచ్చేసి వెన్నూరు. మా గ్రామ దేవత వచ్చేసి అంకమ్మ తల్లి, మండలం ఒంగోలు దగ్గర. మా ఊర్లో అయితే అంకమ్మ తల్లి తిరునాళ్ళని 5 రోజులు చేస్తారు. ఫస్ట్ తిరునాళ్ళ కంటే 3 రోజుల ముందు అయితే సత్తెమ్మ తల్లి జాతర చేస్తారు. సత్తెమ్మ తల్లి జాతర అంటే ఊరిని మింగకుండా, ఊర్లో ఎవరికి ఏమీ జరగకుండా మేకని దున్ననైతే బలిస్తారు ఆ రోజు ఆమెకి. ఇప్పుడైతే అమ్మవారిని అలంకరిస్తున్నారు. ఈ ప్రాసెస్ అంతా నైట్ టైంలోనే స్టార్ట్ చేస్తారు. అలంకారం చేసి మార్నింగ్ టైంలో అయితే దున్నను బలిస్తారు. ఇప్పుడైతే అమ్మవారిని అలంకరించినాక మార్నింగ్ టైంలో అయితే దున్నని మేకపోతుని అయితే బలించి ఊరంతా ఊరేగించి బూరి పొలిమేరలు అయితే తీసుకెళ్ళి అమ్మవారిని పెట్టొస్తారు. ఇప్పుడైతే అలంకరణ అయిపోయింది. అలంకరణ అయిపోయినాక ఊర్లో ఉన్న వాళ్ళంతా వచ్చి ఎవరైతే నైవేద్యం పెట్టాలనుకుంటున్నారో వాళ్ళైతే పెట్టుకుంటారు అమ్మవారి ముందు. కొన్ని కులాల వాళ్ళైతే కొన్ని సాంగ్యాలు అయితే ఈ అమ్మవారి ముందు చేస్తుంటారు. అవి చేసినాక ఊరంతా ఊరేగిస్తారు. ఆ సాంగ్యాలు ఏంటి అనేది ఇప్పుడు మనమైతే చూద్దాము. ఆ సాంగ్యాలన్నీ కంప్లీట్గా చేసుకున్న తర్వాత అంకమ్మ తల్లిని అయితే నిలుపుతారు. ఆ తర్వాత 5 రోజులు అంకమ్మ తల్లికి అయితే తిరునాళ్ళని చేస్తూ ఉంటారు. అమ్మవారు జాతర చేసేటప్పుడు అయితే కొన్ని శక్తులు అయితే ఎమ్మటి ఉంటాయి. అవి అయితే జాతర చేయనీయకుండా ఆపాలని చూస్తాయి. అందుకని చెప్పి ఇలా మంట అయితే పెట్టుకొని జాతర అయితే కంప్లీట్గా చేస్తారు.
గుడి చుట్టూ ఇలా మంటలు అయితే పెట్టుకొని చల్లుతూ ఉంటారు. మంటలు ఎక్కడికక్కడ అదైతే పొగ అయితే వచ్చేలాగా, నిప్పు వచ్చేలాగా అయితే ఇలా చేస్తూ ఉంటారు, ఇలా చల్లుతూ ఉంటారు. నిప్పు అనేది ఆరకుండా నిప్పుల పైన ఆ సాంబ్రాణి అనేది వేసుకుంటూ వెళ్తూ ఉంటారు.